నమస్తే, welcome to Star9 News. Police Kishtaiah Mudiraj Telangana రాష్ట్రం సాధనకు తొలి అమరుడుగా గుర్తించి జయంతి వర్ధంతి కార్యక్రమాలను ప్రభుత్వ పరంగా నిర్వహించాలని, పాఠ్య పుస్తకాలలో చేర్చాలని ముదిరాజ్ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో సోమవారం డిసెంబర్ 1న పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ ఆత్మ బలిదానాన్ని స్మరించుకుంటూ అమరవీరుల స్తూపం వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో బలహీన వర్గాల పోరాటం చిరస్మరణీయమని మాజీ మున్సిపల్ చైర్మన్ పెంటా నరసింహ అన్నారు. 2009 ఆత్మ బలిదానంతో ఉద్యమానికి ఊపిరిలోగిన ముదిరాజ్ బిడ్డ కామారెడ్డి జిల్లాను మార్చాలని ముదిరాజ్ అధ్యయన వేదిక జిల్లా అధ్యక్షుడు కనక బాలరాజ్ కోరారు. భువనగిరిలో బీసీ భవన్ ఏర్పాటు చేసి దానికి పోలీస్ కిష్టయ్య నామకరణం చేయనున్నట్లు trs జిల్లా అధ్యక్ష జిల్లా నాయకులు కొలుపుల అమరేందర్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీడీ నుంచి ఏలకు మార్చాలని, 30% ఉన్న ముదిరాజులను తక్కువ చేసి మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు. కాంగ్రెస్ నాయకులు కుక్క దువ్వు సోమయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆత్మ బలిదానం చేసిన అమరుడు కిష్టయ్యకు ప్రభుత్వాల నుంచి రావాల్సినవి అన్ని అమలు పరచాలని సందర్భంగా కోరారు. కార్యక్రమంలో మాటూరి అశోక్, బిస్కుంట్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మన పోలీస్ కిష్టన్న చేసిన సేవలను అందరూ కూడా కొనియాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన చేసింది ఆయన స్వార్థం కోసం కాదు, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం చనిపోయాడు తప్ప ఆయన కుటుంబం కోసం అంటే ఆయనకు నిమ్మలంగా ఉద్యోగం ఉంది, ఆయన పిల్లలు ఆయన బతకడానికి అవకాశంలా కానీ ఇక్కడ రాష్ట్రం వస్తో రాదో అనే భయాందోళనతో ఆయన చనిపోయిండు. ఆయన చనిపోయింటేనే ఇంకా ఉద్యమము ఉవ్వెత్తున లేచింది అనే అందులో సందేహం లేదు. కాబట్టి మనం అందరం ఇప్పటికైనా కళ్ళు తెరిచాలి. మనమైతే మనం ఒకటే కోరుతా ఉన్నాం, బీసీల అందరం ఏకతాటిపై వచ్చి పార్లమెంట్లో అసెంబ్లీలో మనకు రిజర్వేషన్ కల్పించేంత వరకు మనం కొట్లాడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు.
అమరుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ గారి త్యాగం చేసినటువంటి రోజు 2009 డిసెంబర్ 1 తారీఖున ఆయన అమరుడైండు. ఆ రోజు ఉద్యమాలు ఉవ్వెత్తున లేస్తున్న సందర్భంలో కీర్తిశేషులు శ్రీకాంతాచారి తన మీద పెట్రోల్ పోసుకొని అంటించుకొని హాస్పిటల్లో ఉన్న సందర్భంలో ఈ తెలంగాణకు బిడ్డలు బలి అవుతున్నారు, నేను ఉద్యోగంలో ఉండి నేను బలి చేసుకున్న సందర్భంలో ఈ తెలంగాణ వస్తుందేమో, అప్పుడు పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాలకు సిగ్గు శరమన్న వస్తుందేమో అన్న ఉద్దేశంతో కామారెడ్డి జిల్లా శివాయిపల్లిలో 1972లో జన్మించినటువంటి పోలీస్ కిష్టయ్య అక్కడ టవర్ మీద ఎక్కి తన సర్వీస్ రివాల్ తోటి అమరుడై ఈ తెలంగాణకు తొలి అమరుడుగా కీర్తికెక్కి ముదిరాజుల యొక్క ప్రతిష్టను తీసుకొచ్చినటువంటి ఘనత మన కిష్టన్నకు చెందుతుందని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వము వారి భార్య గారైన పద్మ గారికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడంతో పాటు ఆ రోజు 7వ తరగతి 8వ తరగతి చదువుకుంటున్నటువంటి రాహుల్ ప్రియాంకలను కూడా కేసీఆర్ గారు దరికి తీర్చుకొని, అమ్మ ఏం చదువుకుంటామంటే మా నాయనకు ఆశయాలు ఉండే, నేను డాక్టర్ కావాలి, మా అన్న కూడా మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఉంటే కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉండి ఆమెని డాక్టర్గా చేసి ప్రభుత్వ ఉద్యోగం చేసిండు. అదేవిధంగా రాహుల్ని కూడా ఎన్సీసీలో ఉద్యోగం కల్పించిండు. కానీ ఇంకా మనకు ముదిరాజులకు కిష్టయ్యకు దక్కవలసిన గౌరవం ఇంకా దక్కలేదు. ఆయనని పాఠ్య పుస్తకాలలో ఇంతవరకు వేయలేదు. గ్రూప్ 1 పరీక్షలలో కూడా తొలి అమరుడుగా ఆయన పేరు రాకపోవడము సిగ్గుచేటుగా భావిస్తూ ఈ ప్రభుత్వాలు చెప్పిన గతంలో కూడా అమరులైన కుటుంబాలకు 200 గజాల జాగా, అదేవిధంగా వాళ్లకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నాము. అది ఏ ప్రభుత్వం అయినా కానీ, అది ఎవరి ప్రభుత్వం అయినా కానీ ఆ చెప్పినటువంటి ఆశయాలను ముంగడికి తీసుకుపోవాలి. అదేవిధంగా రానున్న కాలంలో
ఆ రోజు 2009లో కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న సందర్భంగా ఆ దీక్ష భగ్నం జరిగిందని మనస్తాపంతో ఈ తెలంగాణకి ఇంతేనా, ఎప్పుడు ఇంత అన్యాయం జరగవలసిందే అని భావించి నా ఊపిరితోనన్నా, నా ఆత్మబలంతో దానంతో నన్నా ఈ తెలంగాణ సమాజం మేల్కుంటే బాగుంటుందని చెప్పి ఆయన ఆత్మార్పణతోటి ఆ ఉద్యమానికి ఊపిరిలూది ఆ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగేటట్టుగా వేసినటువంటి పోలీస్ కిష్టయ్య మన ముదిరాజు బిడ్డైనందుకు మనందరం కూడా గర్వించాలి. తర్వాత కామారెడ్డి నడిబొడ్డున ఆయన రివాల్వర్తో చనిపోయి తెలంగాణ తొలి అమరుడైండు. మరి అటువంటి తెలంగాణ తొలి అమరునికి దక్కాల్సినటువంటి అయితే అర్హత ఉందో అదంతా దక్కకుండా పోతుంది. ఆ ప్రభుత్వం అయినా సరే ఈ ప్రభుత్వం అయినా సరే ఆయన వెంటనే అతని యొక్క ఆత్మ బలిదానాన్ని గుర్తించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆయన యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ తప్పనిసరిగా అధికారికంగా జరిపించాలి. పాఠ్య పుస్తకాలలో ఆయన యొక్క జీవిత సారాంశాన్ని చెప్పాలి. అటువంటి త్యాగాన్ని స్ఫురింపజేసేటట్టుగా విద్యార్థులు కలగజేయాలి. ముఖ్యంగా కామారెడ్డి జిల్లాకు ఆయన పేరు పెట్టాలి, పోలీస్ కిష్టయ్య జిల్లాగా మార్చాలి. తర్వాత పండుగ అనే ఆ పేరు కూడా రంగారెడ్డి జిల్లాకు మార్చాలని చెప్పి ఈ సందర్భంగా ముదిరాజు బంధువులందరూ కూడా తీర్మానించడం జరిగింది. జై ముదిరాజ్.
పోలీస్ కిష్టయ్య గారి 16వ వర్ధంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న సందర్భంలో మరి సకల జనుల సమ్మెలు, అదేవిధంగా వంట వార్పు కార్యక్రమాలు ప్రభుత్వాన్ని పూర్తిగా స్తంభింపజేసిన సమయంలో మరి ఆనాటి ప్రభుత్వం దిగిరాకపోవడంతో పోలీస్ కిష్టయ్య గారు ఈ తెలంగాణ మరి ఇంత ఉద్యమం జరిగిన తెలంగాణ ఇస్తారో ఇవ్వరనే భయంతో అతను తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకోవడం జరిగింది. అతనితో పాటు శ్రీకాంతాచారి కూడా మరి అమరులు కావడం జరిగింది. తెలంగాణ కోసం బలహీన వర్గాలకు చెందినటువంటి ముఖ్యమైన మరి విద్యార్థులు అందరూ కూడా మరి చనిపోవడం జరిగింది. మరి యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని పునాది పోసినటువంటి ఈనాడు తెలంగాణ ఆవిర్భావానికి ముఖ్య కారకులు. వాళ్ళతో పాటు వాళ్ళతో పోలీస్ కిష్టయ్య గారు ఉద్యోగరీత్యా ఉన్నా కూడా తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని చనిపోవడము ఈ తెలంగాణ ఆవిర్భావానికి ప్రధాన ఘట్టమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారికి మనం చేయవలసినటువంటి కాంస్య విగ్రహాలు కానివ్వండి, పాఠ్య పుస్తకాలు కానివ్వండి, వారి జ్ఞాపకాలను భావితరాలు గుర్తుంచుకునే విధంగా తయారు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఈ కార్యక్రమానికి విశేష అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.